ఎలా పొదిగి నాటండి చూడండి ఎలా ఉందో కోడి అసలు.
ఇప్పుడు ఇది కూడా నాటుదే. హ్మ్.
అది ఎంత ఎత్తు ఉందో చూడండి.
అవును.
ఒరిజినల్ బ్రీడింగ్ పెట్టది.
ఇప్పుడు ఈ పుట్టిన పిల్లలు
పిల్లలు.
దాని హైట్ మామూలు నెంబర్ కోళ్ళు అయితే ఇంత ఎత్తు ఉండదు పెట్ట.
అవును. రా. అవి వచ్చేసింది కూర్చొని.
అదే కూర్చుంటుంది. దాని పని అదే చేసుకుని గుడ్లు ఎలా సరి చేసుకుంటారు చూడండి.
ఇవాల్టి రోజున ప్రతి ఒక్కళ్ళ జీవితం యాంత్రికంగానే ఉందండి. పొద్దున్న లెగిస్తే ట్రాఫిక్లో పడి ఉరుకులు పరుగులు, ఆఫీసులు, స్కూల్స్ అంటూ పరిగెడుతూనే ఉన్నాము. మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం అనే ఆలోచన రావాలి. ఎందుకంటే మనం ఎంత చేసినా చివరాఖరికి ఆరోగ్యం అనేది లేకపోతే ఏం చేసినా కూడా ప్రయోజనం ఉండదు కదండి. చుట్టూ ఎటు చూసినా కూడా కన్స్ట్రక్షన్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, దాని మధ్యలో ఒక పచ్చటి పొలం మనమైతే చూడగలుగుతున్నాం ఇక్కడ. ఏంటంటే మన భవిష్యత్తు తరాలకి మనం అందించగలిగే ఒకే ఒక ఆస్తి సారవంతమైన భూమి. అదే మనం మన భవిష్యత్తు తరాలకి ఇచ్చే ఆస్తి అండి. మిగతా ఏమైనా సరే ఇచ్చినా కూడా ఆరోగ్యం అనేది రాదు. మనం ఎప్పుడైతే సారవంతమైన భూమి అందించగలమో మన ముందు తరాలకి, అప్పుడే వాళ్ళు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినగలుగుతారు. మరి ఇవాల్టి రోజున ఒక వీడియో అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. మొత్తం అంతా కూడా ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ లేకుండా, మీరు అనుకోవచ్చు మాకు కొద్దిగా స్థలం ఉందని, ఎంత చిన్న స్థలం ఉన్నా కూడా అంత చిన్న స్థలాన్ని కూడా మనం సారవంతమైన భూమి కింద మార్చొచ్చు. ఇక్కడ మనం ఈ వీడియోలో మీకు క్లియర్గా మొత్తం అంతా చూపించి ఎలా చేశారు, ఏంటి, చిన్న ప్లేస్లోనే ఎంత బాగా చేశారో చూద్దామండి. ఇంకా లేట్ చేయకుండా ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ స్థలమే అనుకోండి, పొలమే అనుకోండి, ఇదంతా కూడా 1 ఏకర్ అనమాట అండి. ఈ 1 ఏకర్ ల్యాండ్లో చక్కగా మొత్తం అంతా కూడా న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమి చెప్పాలి అని అంటే ఒక ఫారెస్ట్ లాగే మొత్తం అంతా కూడా వైల్డ్గా అలా పెంచుతున్నారండి. మేజర్గా అరటి అయితే వేసుకున్నారు. అరటిలో 3 రకాలైతే ఉన్నాయన్నమాట. చక్కెరకేళి, తర్వాత కర్పూర. కర్పూర అంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా మామూలు అరటిపండు అంటాం కదండి, అది దాన్ని కర్పూర అంటారు. కర్పూర అండ్ అలాగే కూర అరటి, మనం కర్రీస్ చేసుకునే అరటి ఉంటుంది కదా, ఆ అరటి. ఈ 3 రకాల అరటిలు ఇక్కడైతే వీళ్ళు గ్రో చేసుకుంటున్నారనమాట. అండ్ వాటితో పాటు కొన్ని రకాల మామిడి, సపోటా, నారింజ ఇలాంటి కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా వేసుకున్నారు. అండ్ ఇక్కడ మీరు ఒకటి గమనించి ఉంటే ఈ అరటికి ఇదివరకు నార్మల్గా ఉండేదంట, ఇప్పుడు వచ్చేసి 2 అడుగులు లోతు కాలువల్లాగా తీసేశారండి. ఆ కాలువల్లో ఈ అరటిని పెట్టి అక్కడ డ్రిప్ అయితే పెట్టారు. మీకు ఫస్ట్ క్లిప్పింగ్లో కూడా చూపించాను. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారా, గ్రౌండ్ లెవెల్కి ఒక 2 అడుగుల లోతులో అరటి అయితే ప్లాంటేషన్ చేశారండి. ఎందుకు అనంటే ఈ అరటికి వాటర్ అనేది సప్లై ఎక్కువ ఉండాలి. మిగతా ప్లాంట్స్కి అన్ని ప్లాంట్స్ వాటర్ అంత ఎక్కువ అవసరం ఉండదు. కాబట్టి ఈ అరటిని సపరేట్గా ఒక మొత్తం అంతా కూడా 2 అడుగుల లోతు బోదుల్లాగా తీసి అందులో నాటడం అయితే జరిగింది. ఈ పైన ఏ అయితే బెడ్స్ లాగా ఉన్నాయో అరటికి అరటికి మధ్యలో ఇక్కడ మొత్తం అంతా కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవడానికి వీళ్ళన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు జూన్ జూలై కాబట్టి ఇప్పుడు మనం ప్రతి కూరగాయ నారు కానీ లేకపోతే ఆకుకూరలు కానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఆకుకూరలు ఏంటంటే వర్షాలు పడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
టమాటా, వంకాయ, మిర్చి ఇలాంటి రెగ్యులర్ కూరగాయలు అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం జూలైలోకి వచ్చేసాం కాబట్టి నిదానంగా మనం చిక్కుడు జాతి ఇవి కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి అంతకుముందు వేసిన వంగ చెట్టు, అది అలాగే ఉంది. సో ఇట్లాగే ఈ పెద్ద బెడ్స్ మీద మొత్తం అంతా కూడా కూరగాయ నార్లు వేసుకోవడానికి రెడీ చేసి పెట్టుకున్నారండి. మేజర్గా ఏంటి అని అంటే ఈ అరటి వల్ల మనకు కావాల్సిన ఇన్కమ్ అనేది ఈ అరటి మీద మనం తీసుకోవచ్చు. అండ్ అలాగే ఈ మిగతా కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఆ వాటి మీద కూడా కొంతవరకు ఆదాయం అయితే మనకి వస్తుందండి. సో ఇదంతా చూసారా, సీతాఫలాలు, అలాగే నారింజ కూడా ఎక్కువ పెట్టుకున్నారు, మామిడి పెట్టారు. అండ్ మేజర్గా ఇంకొకటి వీళ్ళు పెట్టుకున్నది ఏంటి అని అంటే మునగ అండి. మునగ కూడా ప్రతి చోట ప్లేస్ ఉన్నంత వరకు కూడా మునగ అనేది పెట్టుకోవడం జరిగింది. మనం చూసారా, ఎటువంటి ఏమి కెమికల్స్ వేయకుండా చక్కగా అలా వదిలేస్తే, ఇది చక్కెరకేళి రకం అండి. ఇంకా పెరగాలన్నమాట ఇవి. కానీ మనకి బయట చూసినంత పెద్ద పెద్ద సైజ్ అయితే రావండి. చక్కగా మీడియం సైజులో వస్తాయి, హెల్తీగా వస్తాయి. అండ్ ఉండే కొద్దీ మనం చేసే కొద్దీ, భూమిని సారవంతం చేసే కొద్దీ ఈ మనకు వచ్చే ఈల్డింగ్ కెపాసిటీ కూడా పెరుగుతూ ఉంటుంది, వాటి క్వాలిటీ కూడా పెరుగుతుందండి. అండ్ ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ గడ్డి పెరుగుతుంది చూసారా, ఆ గడ్డి మొత్తం కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు కట్ చేసేసి మళ్ళీ మల్చింగ్ లాగా భూమిలో కలిసిపోయేలాగా వేసేస్తున్నారు అనమాట. నారింజ కాయలు అయితే ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, బాగా ఉన్నాయి. ఈ గడ్డిని మొత్తం అంతా కూడా ట్రిమ్ చేసేసి కింద మళ్ళీ మల్చింగ్లోనే కలిపేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి, ఇప్పుడు ఇన్ని అరటి చెట్ల మీద పక్కన మళ్ళీ మనకి పిలకలు వస్తూ ఉంటాయి కదండి. ఆ పిలకలు వచ్చినప్పుడు వాటినైతే డిస్టర్బ్ చేయట్లేదు, అలాగే ఉంచేసి, అంటే బుషీగా అరటిని రెండు రకాలుగా పెంచొచ్చండి. ఏంటంటే సైడ్ పిలకలు ఏమీ రాకుండా ఎప్పటికప్పుడు వచ్చిన పిలకల్ని తీసేస్తూ ఉంటారు. ఒకటే మొక్క ఉండేలాగా చూసుకుంటారనమాట. బలం ఎక్కువ వస్తుంది, పెద్ద గలలు వస్తాయని. కానీ అలా పెట్టడం వల్ల ఇంకొక మైనస్ ఏంటి, ఏదైనా గాలి వాన వచ్చినప్పుడు ఒక్క మొక్కగా ఉన్నప్పుడు అది పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా బుషీగా పెంచితే, అంటే పక్కన ఎన్ని పిలకలు వస్తున్నా కూడా వాటిని అలాగే ఉంచేసి, ఎప్పుడైతే ఒక అరటి చెట్టుకి గెల అయిపోయింది అనుకున్నామో ఆ అరటి వరకు తీసేసి మిగతావన్నీ కూడా అలా బుషీగా ఉంచితే, ఇంకొక చోట బుషీగా ఉన్నది పాత ప్లాంట్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మొక్క చుట్టూ వచ్చిన పిలకల్ని కూడా డిస్టర్బ్ చేయకుండా అలా వదిలేశారనమాట. దీనివల్ల అరటి చెట్లు పడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. అండ్ అదో తర్వాత మనం ఒక్కసారి ఒక అరటి పిలక తీసుకొచ్చి నాటితే 100 సంవత్సరాల వరకు కూడా మనకి డోకా ఉండదన్నమాట. పక్క నుంచి పిలకలు వస్తూ ఉంటాయి, దుంపలు వస్తూ ఉంటాయి, కొత్త మొక్కలు వస్తాయి. వచ్చిన ప్రతి మొక్కకి ఒక గెల అయితే వస్తుందండి. ఆ గెల అయిపోవటం ఏంటి, మనం సింపుల్గా ఆ అరటి చెట్టుని తీసేసి మళ్ళీ మన భూమిలోనే శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేస్తే భూమిలోనే కలిసిపోతాయి అన్నమాట. అండ్ వీళ్ళ దగ్గరే ఈ కల్టివేషన్కి ఏదైతే నేను చెప్పాను కదా, అరటికి అరటికి మధ్యలో చేసుకున్న బెడ్స్లో వేయటానికి కూరగాయ విత్తనాలన్నీ కూడా మొత్తం అంతా కూడా ఇవి ఎటువంటి ప్రాసెస్ చేయని విత్తనాలండి. అంటే సహజంగా మనం ఇంట్లో ఎలా అయితే సేకరిస్తామో దేశవాళీ విత్తనాలు ఇవన్నీ కూడా అవే విత్తనాలు అనమాట. సో ఈ వీళ్ళ దగ్గరే నేను కొన్ని కొన్ని విత్తనాలు అయితే తీసుకున్నాను మన పొలంలో వేద్దాము అన్న ఉద్దేశంతో. ఎప్పుడైనా సరే మనం ఒక్కసారి ఒక విత్తనం తెచ్చుకుని మనము పొలంలో కానీ టెర్రస్ గార్డెన్లో కానీ వేసుకున్నామని అంటే ఆ తర్వాత మళ్ళీ ఆ విత్తనాన్ని మనమే మనం సేకరించుకోవాలండి. దేశవాళీ విత్తనాలకు ఉన్న గొప్పతనం అదే అన్నమాట. బయటికి ఏది ఎత్తుక్కునే పని ఉండదు. ఇప్పుడు మనం బయట షాపుల్లో తెచ్చే విత్తనాలు వేస్తాము, అయిపోతుంది. మళ్ళీ దాన్ని మనం నెక్స్ట్ క్రాప్కి మనం విత్తనాన్ని సేకరించలేము. మళ్ళీ వెళ్ళి మళ్ళీ విత్తనాలు కొనుక్కురావాలి. అది కూడా అన్నీ కూడా బయట జీన్ మోడిఫైడ్ లేకపోతే హైబ్రిడ్ ఇవే ఉంటున్నాయి. అలా కాకుండా ఇలా దేశవాళీ విత్తనాలు అంటే ఇప్పుడు వీటి కోసం మనం ఏదో ఎక్కడో ఏదో చేయక్కర్లేదండి. ఇప్పుడు మీరు ఎంత సిటీల్లో ఉన్నా కూడా పల్లెటూర్లకు వెళ్తారు, అమ్మమ్మల ఇంటికో నానమ్మల ఇంటికో బాబాయిల ఇంటికో వెళ్తారు కదా. అక్కడ చుట్టుపక్కల ఇళ్లల్లో పెంచుకునే సొరకాయలు పెంచుతారు, లేకపోతే టమాటాలు పెంచుతారు. ఇలా అన్ని రకాల కూరగాయలు ప్రతి పల్లెటూరులో మనం చూస్తే ఇళ్ల ముందు చిన్నగా వాళ్ళకు కుదిరినంత వరకు పెంచుతారు కదండి. అలాంటి చోట మనం విత్తనం తెచ్చుకుంటే చాలన్నమాట. అదే విత్తనాన్ని మనం కొన్ని వందల సంవత్సరాలు మన ముందు తరాలకు కూడా అందించేంత విత్తనాన్ని మనం ఈ ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. మనకు కావాల్సిన పంట తీసుకోవటం, నెక్స్ట్ పంటకి విత్తనాన్ని మనం సేవ్ చేసుకోవటం. అలా మనం 4 గింజలు తెచ్చుకొని పెంచుకుంటే చాలండి, కొన్ని వందల కాయలు కొన్ని వందల విత్తనాలు అయితే తయారవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని రకాల విత్తనాలు, గుమ్మడి కానీ బీర కానీ చిక్కుడుకాయలు, మిరప, అలాగే గోరు చిక్కుళ్ళు, ఇవన్నీ కూడా విత్తనాలు ఉన్నాయండి. నేను కేవలం ఒక రకానికి 4-5 విత్తనాలు మాత్రమే తీసుకుని వచ్చాను. సో వాటితోనే మనం పొలంలో పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి నేను ఆ విత్తనాన్ని డెవలప్ చేస్తానండి ఖచ్చితంగా. మీ కుదిరినంత వరకు కూడా ఇలా ఎక్కడన్నా ఊర్లు వెళ్ళినప్పుడు, మీరు పల్లెటూర్ల వైపు ప్రయాణాలు చేసినప్పుడు దేశవాళీ విత్తనాలు అంటే అక్కడ సహజంగా పెరిగే విత్తనాలు, వాళ్ళు ఎప్పుడు కూడా ఆ విత్తనాన్ని తీసుకుంటారు. ఏ పిడకలోనో పెట్టి అలా లేదా బూడిద కలిపి కొంచెం జాగ్రత్త చేసి ఉంచుతారనమాట. అలాంటి విత్తనాలు సేకరించి తెచ్చుకోండి. భవిష్యత్తు తరాలకి మనం అందించగలిగే ఆస్తి ఇవి రెండేనండి. ఒకటి, ఎటువంటి కెమికల్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ పురుగుల మందులు కానీ వేయని సారవంతమైన భూమి, ఏదైతే సహజ సిద్ధంగా ఉన్న జీవరాశులు, వానపాములు లేదా జీవరాశులు అన్నీ ఉన్నాయో వీటితో నిండి ఉన్న సారవంతమైన భూమి మనం అందించగలం. అలాగే దేశవాళీ విత్తనం, మన భారతదేశంలో కొన్ని వేల రకాల దేశవాళీ విత్తనాలు ఉన్నాయండి. వరిది కానీ, కూరగాయలు కానీ, ఇవన్నీ కూడా నాటు రకాలు అంటాం కదా, అలాంటివి మనం భద్రపరిచి, అంటే అవి భద్రపరచాలి అని అంటే వాటితో పండించడం అనేది ఎక్కువ జరగాలి. అలా పంటలు పండిస్తే మన విత్తనం అనేది భవిష్యత్తు తరాలకు అందుతుంది. ఇవి రెండు కనుక మనం ఇవ్వగలిగితే అంతకన్నా ఆరోగ్యం మనం ఇచ్చేది వేరే ఏమీ ఉండదండి. ఎందుకు అని అంటే బయట మొత్తం కల్తీమయం అయిపోయింది కాబట్టి మన విత్తనాన్ని మనం కాపాడుకుంటూ, భూమిని కాపాడుకుంటూ మన భవిష్యత్తు తరాలకి ఇవి రెండు అందిస్తే ఇది బంగారం కన్నా ఎక్కువ ఇచ్చినట్టే అన్నమాట. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు కూడా చిన్నపాటి స్థలాలు, ఒక 500 గజాలున్నా, 200 గజాలున్నా, 100 గజాలున్నా, ఎంత చిన్న స్థలం ఉన్నా కూడా అందులో వృధాగా పోనీయకుండా ఆ భూమిని కూడా ఇలా ఏదో ఒక మొక్కలు వేసి మీరైతే ఆ భూమిని సారవంతం చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. సో ఇది ఎవరికన్నా నచ్చి ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. నేను చదివి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే మీరు చేస్తున్నారు, ఇంతమంది చేస్తున్నారా అని చదివినప్పుడు ఇంకొకళ్ళకి కూడా మనం కూడా అలా చేద్దామని అనిపిస్తుంది. అందుకనే మీకు అనిపించినది అభిప్రాయాన్ని కంపల్సరీగా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మరో మంచి వీడియోతో మీ Organic Nestham అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. Thank you so much for watching అండి. సో ఇక్కడ నేను తెచ్చిన విత్తనాలు అన్నీ కూడా నేను పెట్టాను. మునగ విత్తనం కూడా పెట్టానండి. చాలా బాగా మొలకలు వచ్చినాయి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపించి ఎలా పెట్టాము ఏంటి అనేది కూడా చూపిస్తాను.